వార్తలు సమర్పిస్తున్నవారు
Geetha School Toopran. Visit our Geetha School and contact for admissions. 9490244362.
మిషన్ భగీరథ మంచినీటి కలెక్షన్లపై ఇంటింటి సర్వే పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గురువారం నిర్వహించిన వీడియో సమావేశం ద్వారా ఇచ్చిన ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూర్ సూచనల మేరకు మిషన్ భగీరథ మంచినీటి కలెక్షన్ల ఇంటింటి సర్వే కార్యక్రమంపై పటాన్చెరు, సంగారెడ్డి, అందోల్ నియోజకవర్గంలో పనిచేసే ఎంపీడీఓలు, పంచాయతీ సెక్రటరీలు, అధికారులతో కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ శిక్షణ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు.
ఈరోజు నుంచి మన రెగ్యులర్ అడ్మినిస్ట్రేషన్ అనేది మొదలైంది. సో నిన్న చీఫ్ సెక్రటరీ గారు వీడియో కాన్ఫరెన్స్ పెట్టి కొన్ని ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్స్ని మనం చేయాలి అని చెప్పి మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందులో ముఖ్యమైనటువంటిది రెండు విషయాలు. ఒకటి, మనకు మాన్సూన్ సెట్ ఇన్ అయింది కాబట్టి మాన్సూన్కి సంబంధించినటువంటి ఏదైతే లో లయింగ్ ఏరియాస్ వాటర్ లాగింగ్ లేకుండా చూడడము, అట్లాగే నిల్చున్న చోట ఈ దోమల బెడద రాకుండా ఆయిల్ బాల్స్ వేయించడము, తర్వాత మస్కిటోస్ అనేది ప్రబలకుండా వారి యొక్క ఎగ్స్ని ఏవైతే ఉంటే కనుక లార్వాల స్టేజ్లోనే వాటిని చంపడము లాంటివి మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడ కూడా అంటువ్యాధులు ప్రబలకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. అట్లాగే తాగునీరు ఏదైతే ఉందో అది కలుషితం కాకుండా దానికి సంబంధించినటువంటి కంటామినేషన్ జరగకుండా చూడాలి. అటువంటిది ఏదైనా జరిగితే ఇమీడియట్గా ఆ యొక్క కనెక్షన్ని రిపేర్ చేయించి ఇమీడియట్గా వాటిని సంబంధించినటువంటి చూసుకోవాలి. అట్లాగే మన మల్టీపర్పస్ వర్కర్స్ మన యొక్క సీసీ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అది టైమ్లీ పేమెంట్స్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇది మాన్సూన్ సంబంధించినటువంటి జస్ట్ క్లుప్తంగా, మళ్ళీ వివరంగా వెళ్దాము. నెక్స్ట్ రెండోది మెయిన్ ముఖ్యమైనది, ఈరోజు మనం అందరం కలిసినటువంటి ముఖ్యమైనది అంటే మిషన్ భగీరథకు సంబంధించినటువంటి సర్వే. సో మనము సర్వేకి అంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, మనం మిషన్ భగీరథ ప్రోగ్రామ్ అనేది 2014-15లో మనం ప్రారంభం చేసుకొని 2019 ఆ టైంలో మనం.